hindu వివాహ చట్టంలోని సెక్షన్ 21 ఏం చెప్తుందంటే, presumption in cases of simultaneous deaths. అంటే ఏంటంటే, ఇద్దరు వ్యక్తులు ఒకేసారి చనిపోయినట్లయితే ఎక్కువ వయసు ఉన్న వ్యక్తి మొదటగా చనిపోయినట్లు భావించాల్సి ఉంటుంది. దీన్ని ఒక ఉదాహరణ ద్వారా చూసినట్లయితే, ఒక పర్సన్ అంటే హస్బెండ్ ఉన్నారు. అతనికి ఒక మదర్, వైఫ్, సన్, డాటరు ఉంటారు. హస్బెండు, వైఫ్, సన్ను తీర్థయాత్రలకని వెళ్ళి ఒక యాక్సిడెంట్లో ముగ్గురు స్పాట్లో చనిపోవడం జరిగింది అని అనుకుందాం. ఒక్కొక్కరి దగ్గర 4 లక్షల రూపాయలు డబ్బులు ఉంటుంది. ముగ్గురు చనిపోయారు కాబట్టి ఎక్కువ వయసు ఉన్న వ్యక్తి హస్బెండ్ కాబట్టి అతని దగ్గర ఉన్న 4 ల్యాక్స్ మదర్కి 1 లక్ష, వైఫ్కి 1 లక్ష, సన్కి 1 లక్ష, డాటర్కి 1 లక్ష పంపిణీ చేయబడుతుంది. ఆల్రెడీ వైఫ్ దగ్గర 4 ల్యాక్స్ ఉంది కాబట్టి 1 లక్ష పంపిణీ చేశారు కాబట్టి మొత్తం 5 లక్షలు. సన్ దగ్గర ఆల్రెడీ 4 ల్యాక్స్ ఉంది, 1 లక్ష పంపిణీ చేయబడింది కాబట్టి 5 లక్షలు. ఇప్పుడు తర్వాత ఎక్కువ వయసున్న వ్యక్తి వైఫ్ కాబట్టి ఆమె దగ్గర ఉన్న 5 లక్షలు సన్కి 2.5 లక్ష, డాటర్కి 2.5 లక్ష పంపిణీ చేయబడుతుంది. తర్వాత సన్ దగ్గర మొత్తం ఇప్పుడు 7.5 లక్ష ఉన్నట్లు. ఇతని దగ్గర ఉన్న 7.5 లక్ష అతని వైఫ్కి, అతని కొడుకుకి సమానంగా పంపిణీ చేయబడుతుంది. అంటే 7.5 లక్షలో రెండు భాగాలు వేస్తే 3.75 లక్షలు, 3.75 లక్షలు.